చెట్టు కూడా ఇది మొత్తం కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం. కేవలం ఈ ప్రాంతాన్ని చూపించడం కోసం మాత్రమే ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ఎలాంటి స్పెషాలిటీ లేదు, ఏమీ లేదు. కేవలం దండకారణ్యంలోని వర్షాలు పడితే వాగులు ఎలా ఉంటాయి అనేది ఒకే ఒక్క కాన్సెప్ట్తోని మన జంగల్ విలేజెస్లో భాగంగా అయితే ఇక్కడికి వచ్చాము. అంటే గుట్టల నుంచి వచ్చే వాటర్ కాబట్టి కాలుకి ఏదో గుచ్చుకుంది. అంటే చింతవాగు ఇది అటు బాసగూడ అటు బిజాపూర్ అన్ని ప్రాంతాలని కలుపుకుంటూ అయితే ఈ రివర్ అంటే ఈ వాగు అయితే వస్తుంటుంది అంతా.
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్లమంలో ఉన్నటువంటి రోటెంత వాగు అనే ప్రాంతంలో ఉన్నాం. ఇది మొత్తం కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం. మొత్తం ఇదే ప్రాంతంలోనే మనం ఉన్న చోటే ఆ పై ప్రాంతంలో చూడొచ్చు, మనం ఒకసారి చూపించట్టు. ఆ ప్రాంతంలోనైతే మావోయిస్టులు మొత్తం చెట్లు నరికి ఆ స్తంభాలను కూడా పడేశారు. ఒక బంద్ నేపథ్యంలోనైతే మావోయిస్టులు అయితే ఆ పని అయితే చేశారు ఈ ప్రాంతంలోనే. ప్రస్తుతానికి మనం ఈ ప్రాంతంలో ఉన్నాం. అయితే ఇక్కడ స్పెషల్ అనేది మాత్రం ఏమీ లేదు. ఇది మొత్తం కూడా దండకారణ్యమైనటువంటి ప్రాంతం, మొత్తం కూడా లోయ ఉన్నటువంటి ప్రాంతం. ఎక్కడ ఛత్తీస్గఢ్లో వర్షం కురిసినా కానీ ఈ ప్రాంతం మొత్తం కూడా నీటితో నిండిపోయి ఉంటుంది. ఒకసారి ఈ ప్రాంతాన్ని చూపించాలనే ఉద్దేశంతోనైతే ఇక్కడ దాకైతే రావడం అయితే జరిగింది. మనం అనుకున్నట్లు విధంగా జంగల్ ఆ విలేజెస్ అనే ప్లాన్లో భాగంగా అంటే ఆ సిరీస్లో భాగంగా ఇది కూడా మీకు నేను చూపించబోతున్నాను. రోటెంత వాగు అనే ప్రాంతం అయితే ఇది మొత్తం కూడా నక్సల్స్ ప్రభావిత ప్రాంతం. మనం ఆ వాగు దాటితే మొత్తం కూడా ఛత్తీస్గఢ్, అదంతా కూడా బిజాపూర్ జిల్లా కిందికి వస్తుంది. ఒకసారి మన దగ్గరికి వెళ్ళి కూడా చూద్దాం. నాకు తెలిసి ఇక్కడికి ఈ మధ్య 2-3 రోజులు ఎవరు రాలేదనుకుంటా. కనీసం మనిషి అడుగులు కూడా అయితే కనపడట్లేదు నాకైతే ఈ ప్రాంతంలోనైతే. చాలా అంటే మనం ముందు ప్రాంతానికి కూడా మళ్ళీ ఇప్పుడు మనం వచ్చిన రూట్లో మళ్ళీ వెనక్కి కూడా వెళ్దాం. ఇక్కడ మీకు చూపిస్తాను, మంచి లోయలు ఉంటాయి. గుట్ట నుంచి పారే వాటర్ మనకైతే కనిపిస్తుంది. ఇది ఈ ప్రాంతంలో మనం చూడొచ్చు. ఇది మొత్తం, అది మొత్తం కూడా బిజాపూర్ జిల్లా కిందికి వస్తుంది. ఇది తాలిపేరు రివర్ అని మనం చెప్పుకోవాలి. అంటే చింతవాగు ఇది అటు బాసగూడ అటు బిజాపూర్ అన్ని ప్రాంతాలని కలుపుకుంటూ అయితే ఈ రివర్ అంటే ఈ వాగు అయితే వస్తుంటుంది. ఇదంతా తాలిపేరు అని మనం అయితే చెప్పుకోవాలి. ఒకసారి మనం దగ్గరికి వెళ్దాం ఈ ప్రాంతంలో. అదంతా బిజాపూరే, ఆ పైన ఉంది కదా ఈ వాగే మనకు అడ్డు. యువతల తెలంగాణ, అవతలకు వచ్చేసి ఆ ఛత్తీస్గఢ్ వస్తుంది.
ప్రాంతానికి అయితే ఎవరు వచ్చినట్టయితే కనపడట్లేదు. చాలా డేంజర్గా ఉంది ఈ ప్రాంతం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కడైనా ల్యాండ్ మైన్స్ ఉన్నాయనేది భయం. కింద ఎప్పుడు ఏం జరుగుద్దో చెప్పలేము. కింద భయంతోనే మనమైతే వీడియో చేస్తున్నాం, కానీ ఏదో మీకు చూపించాలి అని ఒకే ఒక ఉద్దేశంతోనే ఇక్కడ దాకా వచ్చాం. అసలు అద్భుతంగా ఉంది ప్రాంతం మొత్తం కూడా. అసలు లొకేషన్ కూడా చూడొచ్చు. ఇది ఇక్కడ మనం చూద్దామన్నా కూడా ఎక్కడ కూడా ఒక మనిషి కూడా మనకైతే ఈ ప్రాంతంలో కనపడ్డు. ఒకసారి చూడొచ్చు, ఇదంతా చూడు, అదంతా గుట్టలే మనకు కనిపిస్తున్నాయి. అదంతా బిజాపూర్ గుట్టలకు సంబంధించింది. ఇటు మీకు ఒక్క లొకేషన్ మనం ఇటు వస్తే ఇటు వ్యూ కనిపిస్తుంది మనకు. ఇది బిజాపూరు సుకుమా రెండు జిల్లాలను కలుపుకొని వచ్చే ప్రధానమైనటువంటి వాగని చెప్పుకోవాలి. ఈ ప్రాంతంలో కూడా గతంలో చాలాసార్లు ఎన్కౌంటర్లు కూడా జరిగినాయి. ఒకసారి చూడొచ్చు, ఇటు చూపించు ఒకసారి ఆ ప్రాంతం అది మొత్తం కూడా. ఇప్పుడే వర్షాలు పట్టడంతోనైతే వాటర్ అయితే మొత్తం పారుతుంది. ఇటు చూసుకుంటే మనం ఇటు ఇక్కడ నుంచి వాటర్ ఇట్లా వెళ్ళిపోయి గోదావరిలో కలుస్తుంది. ఆ గోదావరి అటు భద్రాచలం, అటు పైకు రాజమండ్రి, ఆ ప్రాంతంలో కూడా ఈ వాటర్ అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ వాటరు, ఇది మొత్తం కూడా గుట్టల నుంచి వస్తుంది. గుట్టలు ఈ పైన గుట్టలు ఉన్నాయి, కర్రె గుట్టలు ఉన్నాయి, ఆ ప్రాంతం నుంచి వస్తుంది. మీకు నేను కొంచెం మళ్ళీ మనం వచ్చిన ప్రాంతాల నుంచి తిరిగి వెళ్ళిపోయి ఆ పై ప్రాంతం కూడా మీకు చూపిస్తా. అక్కడ కూడా మీకు ఎలా ఆ వాటర్ ఎలా వస్తుంది అనేది ఒక వాగు ఉంటుంది, చిన్న వాగు. భారీ వర్షాలు పడితే మాత్రం మనం ఇక్కడికైతే రాలేము, కనీసం అడుగు కూడా వేయలేము, ఆ ముందే ఆగిపోతాం. ఇప్పుడంటే ఇప్పుడే వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఈ ప్రాంతాలు ఇక్కడ దాకా రాగలిగాం మనం. మీకు ఆ ముందుకెళ్ళి కూడా నేను చూపిస్తాను అసలు ఆ ప్రాంతాన్ని. ఇదంతా కూడా వాగులు నిండిపోయినటువంటి ప్రాంతం, చాలా డేంజరస్ ప్రాంతం అని చెప్పుకోవాలి. రోడ్డెంత వాగంటేనే ఒకంత భయం కొలిపే ప్రాంతం ఇది. ఇక్కడ నుంచి ఇట్లా వస్తుంటుంది వాటర్ మొత్తం కూడా. వర్షాకాలం మొత్తం కూడా ఈ ప్రాంతాల్లోని వాగులు అయితే చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తాయి. ఈ దండకారణ్యంలోని వాగులే ఒక ఇంత అందాన్ని అయితే దండకారణ్యానికి వాగులే అందాన్ని తీసుకొస్తాయి. ఈ ప్రాంతంలోని వర్షం, చిన్నపాటి వర్షం కురిసినా కానీ వాగు రావటం, ఆ ప్రాంతం మొత్తం కూడా గ్రీన్ కలర్లో మనకు వాటర్ కనిపిస్తుంది. మీకు ఒక్కటే గుర్తు, గుట్టల నుంచి వచ్చే వాటర్ మొత్తం కూడా ఎప్పుడు గ్రీన్గానే ఉంటుంది. ఆ గ్రీను మనం చూడొచ్చు. అంటే మంచి మంచి స్వచ్ఛమైన వాటర్ అని చెప్పుకోవాలి అదంతా కూడా. మనమైతే ఇట్లా పడి వెళ్ళిపోతే ఆ ముందుకు కూడా వెళ్ళొచ్చు. కొంచెం జాగ్రత్త చూసుకుంటారా.
చూస్తున్నాం కదా, వాటర్ కూడా మొత్తం ఎంత కోతకు గురైంది అడవి. ఇదంతా మొత్తం అడవి ప్రాంతం. మనం బోర్డర్ చాలా దగ్గరలో ఉన్నాం. ఆ వాగు దాటితేనే బీజాపూర్ వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి కొంచెం మనం ఒక 10 కిలోమీటర్లు వెళ్తే అసలు ఆ బీజాపూర్ ఊర్లోకి వెళ్ళిపోతాం మనం. ఇదంతా కూడా చాలా స్పీడ్గా వస్తుంది వాటర్ కూడా. మనం షూ తీద్దాం, షూ తడిచిపోతాయి. అంటే మన పైప్ నుంచి రూట్ ఉంది, కానీ మీకు ఒకసారి చూపిద్దామని ఇట్లా అయితే వచ్చాం. ఇది రోడ్ ఎంత వాగంటారు, మొత్తం కూడా బండలు జారిపోతున్నాయి. ఎంత ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే వాటర్ అనమాట. అంటే రాత్రి భారీ వర్షం పడింది ఈ ప్రాంతంలో, అందుకనే ఇట్లా వాటర్ వస్తుంది. సో జాగ్రత్త, మా కెమెరామెన్ నడవలేకపోతున్నాడు పాపం వారు. జాగ్రత్త, స్లిప్ అవుతుంది. చూద్దాం, చాలా స్పీడ్గా వస్తుంది వాటర్ కూడా. అంటే గుట్టల నుంచి వచ్చే వాటర్ కాబట్టి. కాలుకి ఏదో గుచ్చుకుంది. అబ్బా, ఇప్పుడు ముందుకు వెళ్దాం. చాలా లోతుంది ఇక్కడ. వాటర్ కూడా చాలా బాగున్నాయి. గుట్ట వాటర్ కాబట్టి చాలా స్పష్టంగా క్లియర్గా ఉంది వాటర్ కూడా. ఇక్కడ కూడా మనం ఈ చెట్టు చూడొచ్చు. ఈ చెట్టు, ఆ బండరాళ్ళు, ఆ వాటరు. అక్కడ మనం రాళ్ళు చూసుకుంటే బ్లాక్ ఉన్నాయి, వాటర్ చూసుకుంటే గ్రీన్ ఉంది, ఆ చెట్టు చూసుకుంటే వైట్ ఉంది. మూడు కాంబినేషన్ అయితే ఈ ప్రాంతంలో ఉంది. చూడొచ్చు మనం ఒకసారి ఎంత బాగుందో వాతావరణం కూడా, ఆ క్లైమేట్ కూడా బాగుంది. అందుకే అడవులోని ఇట్లాంటి లొకేషన్స్ చాలా ఉన్నాయి. ప్రస్తుతం అయితే ఇటు అప్పుడప్పుడు వస్తుంటారు చాలామంది యువకులు. ఇప్పుడైతే ఎవరైతే ఈ ప్రాంతంలో అయితే మనకైతే కనపడట్లేదు. కొంచెం దూరం వచ్చి మళ్ళీ మనం వెనక్కి వెళ్దాం. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇది ఇక్కడ నుంచి గుట్ట మొదటికి వెళ్తుంది. కర్రెగుట్టల మొదటికి అయితే ఈ వాగు వెళ్ళిపోతుంది. కర్రెగుట్టల నుంచి వర్షం పడితే ఆ వాటర్ అంతా ఇలా వస్తుంది అనమాట.
లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మొత్తం కూడా ఒక చెట్టు అయితే మంచి వాగులో ఉంది. వర్షము కాలం అయితే చెట్టు కూడా పూర్తి వరకు చాలా వరకు వాటర్ వచ్చేస్తుంది. ఈ ప్రాంతానికి ఆదివాసీలు షికారుకు వచ్చినా లేదా వేటకు వచ్చినా ఈ ప్రాంతాల్లోనైతే చాలామంది స్నానాలు చేయడం, ఇక్కడే భోజనాలు చేయడం అయితే చేస్తుంటారు. ఇంకోటి కూడా చెప్పుకుంటే ఈ వాటర్ని చాలామంది తీసుకెళ్తుంటారు. అంటే ఈ వాటర్లోని మంచిగా నాణ్యమైనతో ఉన్నటువంటి వాటర్ అనేది చెప్తుంటారు. అంటే ఎలాంటి డస్ట్ కానీ ఏది ఉండదు. కేవలం అడవుల్లో ఉన్నటువంటి చెట్లు, మూలికలు ఇవన్నీ వాళ్ళన్నిటి నుంచి మిక్స్ అయ్యి అయితే ఈ వాటర్ వస్తుంది. చాలా చోట్ల ఫిల్టర్ అయ్యి అయితే ఈ వాటర్ మనకు కనిపిస్తుంది. చూడొచ్చు, వాటర్ కూడా మొత్తం గ్రీనరీ కనిపిస్తుంది. మనం ఇంకా కొద్దిగా వర్షాలు పడితే మాత్రం అసలు ఈ ప్రాంతానికి కూడా మనం వచ్చే అవకాశం ఉండదు. కనీసం ఒక్క అడుగు కూడా మనం వేయలేము. మనం చూడొచ్చు, ఇది చెట్టు కూడా, ఇది మొత్తం కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం. గత ఏడాది ఇదే ప్రాంతంలోనే మావోయిస్టులు చెట్లు నరికి స్తంభాలను కూడా పడేశారు. ఇప్పుడైతే మనం ఈ ప్రాంతానికి వచ్చాం. కేవలం ఈ ప్రాంతాన్ని చూపించడం కోసం మాత్రమే ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ఎలాంటి స్పెషాలిటీ లేదు, ఏమీ లేదు. కేవలం దండకారణ్యంలోని వర్షాలు పడితే వాగులు ఎలా ఉంటాయి అనేది ఒకే ఒక్క కాన్సెప్ట్తోని మన జంగల్ విలేజెస్లో భాగంగా అయితే ఇక్కడికి వచ్చాము. ఈ వాటర్ మొత్తం కూడా వెళ్ళిపోతుంది. ఇక్కడికైతే అప్పుడప్పుడైతే స్థానికులు వచ్చే పరిస్థితి ఉంటుంది. మనం చూడొచ్చు, చెట్టు కూడా చాలా బాగుంది ఇక్కడ. అదంతా కూడా అడవి మొత్తం. మన పక్కన ఎవరున్నా కూడా, ఒక మనిషి ఉన్నా కూడా గుర్తుపట్టలేదు. ఇప్పుడైతే ఈ ప్రాంతంలో మొత్తం కూడా ఆ కూంబింగ్ అయితే జరుగుతూనే ఉంది ఈ ప్రాంతం మొత్తంలోనే. మనం వచ్చేటప్పుడు కూడా ఆ తనిఖీలు కూడా చేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం. ఒకసారి మనం ఇటు వెళ్ళిపోయి మనం అటు వెళ్ళిపోయే ప్రయత్నం అయితే చేద్దాం. చూద్దాం అసలు ఎలా వెళ్తే బాగుంటుంది అనేది. ఇక ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం, ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్. వాటర్ కూడా చూడు, ఇక్కడ చాలా బాగుంది వాటర్. మళ్ళీ మనం తర్వాత కూడా వద్దాం, మళ్ళీ వర్షాలు పడేటప్పుడు కూడా వద్దాం. ఇవాళ జూలై 7, ఇంకో మేబీ ఇంకొక 1 వీక్లో ఎంత ఫుల్ వాటర్ కనిపిస్తుంది. చాలా బాగున్నాయి వాటర్. కాకపోతే ఈ వాటర్ తాగితే మనకైతే జలుబు చేస్తుంది. ఎందుకంటే ఫస్ట్ వర్షాలు పడ్డాయి కాబట్టి మనం తాగే వాటర్కి దీనికి చాలా వేరియేషన్ ఉంటుంది. మనం ఇంటి దగ్గర అంటే అవన్నీ ఫిల్టర్లు చేస్తారు ఆ కెమికల్స్తోని, అవి ఆ ప్యూరిఫై వచ్చే వాటర్. ఇక్కడైతే ఏమీ ఉండదు, కేవలం చెట్లు, గుట్టలు, వాగుల నుంచి వచ్చే వాటర్ కాబట్టి చాలా మంచిది. అందుకనే ఇది ఫస్టే మనం ఒకేసారి తాగితే ఆ జలుబు చేయడం లాంటిది కనిపిస్తుంది.